నమస్తే. జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. గన్ పార్క్ దగ్గర ఉన్నాం. అన్ని పార్టీ సంబంధించిన నాయకులు గన్ పార్క్ దగ్గరికి సో కొంతమంది లీడర్లు వస్తున్నారు, నివాళులు అర్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు వచ్చి వెళ్ళిపోగానే వానదేవుని కూడా ఏమనిపించిందో తెలియదు, వర్షం పడ్డది, అమరవీరుల స్తూపాన్ని శుద్ధి చేసిండు. సో నిజమైన ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ సీనియర్ జర్నలిస్టు, రాజకీయ విశ్లేషకులు తెలంగాణ విఠలన్న నా పక్కన ఉన్నారు. సో అసలు ఈ అమరవీరుల స్తూపం ఏంది? సో వంద శాతం ఇక్కడికి వస్తున్న వాళ్ళకి ఎవరికి కూడా ఈ అమరవీరుల స్తూపం ఎందుకు ఈడ పెట్టిరు, ఏంది ఎవరికి తెలియదు. ఏదో వస్తున్నారు, నివాళులు అర్పిస్తున్నారు, అమరవీరులకు జై కొడుతున్నారు, పోతా ఉన్నారు. అసలు వాస్తవం ఏంది? ప్రభుత్వం ఈ జూన్ రెండును ఏ రకంగా నిర్వహించింది, ఎంతమంది ఉద్యమకారులకు గౌరవించుకుంది, ఇవన్నీ అంశాలపైన మాట్లాడదాం. నాతో పాటు తెలంగాణ విఠలన్న ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే రాము.
సో ముందుగా మీకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు సో చెప్పాలా వద్దా అన్న పరిస్థితుల్లో చెప్తా ఉన్నా.
కూడా.
సో ఏందన్నా ఈ అమరవీరుల స్తూపం ఏంది? వాస్తవం చెప్పాలంటే నాకు కూడా పెద్దగా ఏం తెలియదు. చాలా మంది వస్తా ఉన్నారు, ఏదో పూలు వేస్తా ఉన్నారు, నివాళులు అర్పిస్తున్నారు, జై తెలంగాణ అంటా ఉన్నారు. సో వానదేవుని కూడా కొద్దిగా ఇబ్బందికరంగా అనిపించినట్టుంది, వర్షం పడ్డది, అమరవీరుల స్తూపం శుద్ధ అయింది. అసలు ఏందన్నా?
ముఖ్యంగా మన వెనక ఉన్నది అది స్తూపం కాదు, తెలంగాణ యొక్క త్యాగానికి, అస్మితకి, అస్తిత్వానికి ప్రతీక. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మా ఉద్యోగాలు మాకు కావాలని కేటీపీఎస్ గేట్ దగ్గర కొలిశెట్టి రామదాసు, వనగేళ్ల సత్యనారాయణ గారు, వనగేళ్ల నరసింహారావు గారు, అంటే మా బంధువులు, మా పెదనాన్న గారు, మా ఉద్యోగాలు మాకు కావాలని కేటీపీఎస్ లో ఉన్న ఉద్యోగాల కోసం మొదలైన ఉద్యమం ఇది. తెలంగాణ రాష్ట్రం కోసమో, kcr కోసమో, రేవంత్ రెడ్డి కోసమో మొదలైన ఉద్యమం కాదు. తెలంగాణ భూమిపుత్రులకి ఖమ్మం జిల్లాలో ఉన్న ఇండస్ట్రీస్లలో అన్యాయం జరుగుతుంది. పక్కనే ఉన్న ఆంధ్ర ప్రాంతం నుంచి జలగం వెంగళరావు గారు దొంగ నాన్ ముల్కీ సర్టిఫికేట్లు తీసుకొచ్చి ఇస్తుండని చెప్పి మొదలైన ఉద్యమంలో ఆ రోజు అరవై ఎనిమిదిలో కేటీపీఎస్ గేట్ దగ్గర స్టార్ట్ అయిన ఉద్యమం ఖమ్మం జిల్లాలో గాంధీ చౌక్ దగ్గర అమర నిరాహార దీక్ష రవీంద్రనాథ్ గారు కూర్చున్నారు. మా కొత్తగూడెంలో దస్తగిరి, రాంబాబు అనే పిల్లలు చనిపోయారు ఫస్ట్ ఫైరింగ్ లో. తర్వాత రవీంద్రనాథ్ అమర దీక్ష చేసుకున్నాడు. తర్వాత ఇన్సిడెంట్ సిద్దిపేటలో జరిగింది. ఆ జామా ఉస్మానియా రైల్వే స్టేషన్ తగలబెట్టడానికి పోయినప్పుడు జైన్ అనే ఒక విద్యార్థి, ఇంజనీరింగ్ విద్యార్థి చచ్చిపోయాడు. అట్లా జరిగిన స్టార్ట్ అయిన ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మందిని ఉస్మానియా హాస్పిటల్లో డెడ్ బాడీలు డెడ్ బాడీలు పోస్ట్ మార్టం చేసిన డెడ్ బాడీలు మూడు వందల డెబ్బై. పోస్ట్ మార్టం చేయకుండా, శవాలు దొరకకుండా ఆర్మీ వన్ ఇయర్ పాటు ఆర్మీ వర్సెస్ స్టూడెంట్ జరిగిన పోరాటం. స్వాతంత్రం రాకముందు జలియన్ వాలాబాగ్ లో మిలిటరీ వాళ్ళు జనరల్ డయ్యరు మన స్వాతంత్ర ఉద్యమకారులను చంపిండు. స్వాతంత్రం వచ్చినాక మన భారతదేశంలో మన తెలంగాణ విద్యార్థుల్ని మూడు వందల అరవై తొమ్మిది మంది చంపిన ఘనత ఇందిరాగాంధీ ప్రభుత్వానికి, అప్పటి ఆర్మీది. మరి ఈ ఈ స్తూపం కట్టి అరవై తొమ్మిది తర్వాత డెబ్బై రెండులోనో డెబ్బై నాలుగులో కట్టారు కదా. ఇంతవరకు ఆ స్తూపం మీద మీరు రేపు వచ్చి చూడండి, ఆ పూలు తీసేసి ఎటువంటి శిలాఫలకం ఉండదు. ఆలోచించండి, ఏ స్తూపానికైనా ఇప్పుడు మనము ఢిల్లీ పోతాము, ఇండియా గేట్ ఉంటది, లేకపోతే బాంబే పోతాం, గేట్ వే ఆఫ్ ఇండియా ఉంటది. ఎక్కడైనా కూడా ఏదైనా స్తూపం కానీ ఏదైనా స్మారక చిహ్నం కడితే దాని పక్కన చరిత్ర ఉంటది. అది ఎందుకు కట్టిర్రు, దాని పేరేంది, దీన్ని గన్ పార్క్ అని ఎందుకు పిలుస్తారు? ఎంతమంది చనిపోయారు, ఎప్పుడు చనిపోయారు, ఎవరు చనిపోయారు, ఎవరు చంపారు, ఆ చనిపోయిన అమరవీరుల వివరాలు ఉంటాయి. మరి ఇక్కడ ఇంతమంది చనిపోయారు కదా, ఇక్కడికి వచ్చి ప్రమాణం చేసిన kcr దీన్ని అడ్డం పెట్టుకొని కేంద్ర మంత్రి అయిండు, ఎంపీ అయిండు, మంత్రి అయిండు, రెండు ముఖ్యమంత్రి రెండు సార్లు అయిండు. కవిత కూడా ఇక్కడికి వచ్చి ఎంపీ అయింది. ఇక్కడ ఇక్కడికి వచ్చి ప్రమాణం చేసిన అందరు రాజకీయ నాయకులు అక్కడ ఎమ్మెల్యేలు అయ్యారు, నూట పంతొమ్మిది మంది ఎంపీలు అయ్యారు, ముఖ్యమంత్రులు మంత్రులు అయ్యారు, నాటి చెన్నారెడ్డి నుంచి నేటి రేవంత్ రెడ్డి వరకు. మరి ఇంతవరకు తెలంగాణ రాజకీయ నాయకులకి ప్రభుత్వాలకి సిగ్గు శరం మానం ఏమని ఉంటే ఆ శిలాఫలకం ఎందుకు వేయలే? తెలంగాణ ప్రజలు అడగాలి. ఆ శిలాఫలకం కట్టిన ఆయన కూడా ఎక్కా యాదగిరి అని మాకు బంధువు. ఇవాళ ఆయనకి కోటి రూపాయలు ఇచ్చి ప్రభుత్వం సన్మానం చేసింది, అది ఓకే, ఆయనకి న్యాయం జరిగింది. కానీ శిలాఫలకం కట్టిన ఎక్కా యాదగిరి గారికి కోటి రూపాయలు ఇచ్చారు, కానీ చనిపోయిన అమరవీరుల అడ్రస్ లేయి మీ దగ్గర. చనిపోయిన అమరవీరులని గౌరవించుకోవాలి కదా. kcr పదేళ్లు ముఖ్యమంత్రి గుండి కూడా కనీసం ఒక శిలాఫలకం వేయలే. అక్కడ క్లాక్ టవర్ అట్లే ఉంది సికింద్రాబాద్ దగ్గర. ఈ రెండు మన తెలంగాణ అంటే త్యాగము, తెలంగాణ అంటే ధైర్యము, తెలంగాణ అంటే నిజాయితీ, తెలంగాణ అంటే ఇవ్వడం. తెలంగాణలో ప్రాణాలను సైతం తృణప్రాయంగా ఇచ్చిన మా పన్నెండు వందల మంది అమరవీరుల పేర్లు ఎక్కడ ఉన్నాయి, వాళ్ళ విగ్రహాలు ఎక్కడ ఉన్నాయి? మీరు రేపు పొద్దున కాసు బ్రహ్మానంద రెడ్డి దగ్గరికి పోండి, ఆ జూబ్లీ హిల్స్ లో, బంజారా హిల్స్ లో కాసు బ్రహ్మానంద రెడ్డి అనేటోడు తెలంగాణ పిల్లల్ని పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపిన నరరూప రాక్షసుడు, నరహంతకుడు. వాడి విగ్రహం తెలంగాణ వచ్చినాక పదకొండేళ్ల తర్వాత కూడా ఎట్లుంటది? కాసు బ్రహ్మానంద రెడ్డి మీద పార్క్ ఎట్లుంటది అంటే తెలంగాణ ప్రజలకి సోయి లేదు, తెలంగాణ ప్రజలకి ఆత్మగౌరవం లేదని అర్థమవుతుంది. మనం అందరం యాక్చువల్ నాతో సహా సిగ్గుపడుతున్నా, మనందరం రేపు పొద్దున్న పోయి అది కూలగొట్టాల. ఎందుకంటే అది మన మనల్ని చంపినోడు, మన పిల్లల్ని చంపినోడు. ఇక్కడ శిలాఫలకం వేయలేదంటే మరి ఇందిరాగాంధీ రక్త చరిత్ర బయటపడుతుందనా? సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినందుకు ఆమెను తెలంగాణ దేవత అన్నాం, తెలంగాణ తల్లి అన్నాం. మరి ఇక్కడ చంపిన వాళ్ళ వివరాలు చెప్పాలి కదా, చరిత్ర వాస్తవాలు బయటకు చెప్పాలి.
ముఖ్యంగా kcr గదే చేసిండు, నేను గిదే చేస్తాను ఆలోచనకు వచ్చిండా? ఎందుకంటే ఇప్పుడు మీ కంటే ముందు చాలా మంది ఉద్యమకారులు ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు అంటా ఉన్నారు, అట్లీస్ట్ మాకు కూడా ఇన్విటేషన్ లేదు, మాకు కూడా విలువలని వాళ్ళు కూడా బాధపడతా ఉన్నారు. అంటే kcr గదే చేసిండు, నేను గిదే చేస్తాను ఆలోచన రేవంత్ రెడ్డి ఉన్నాడు.
ఆయన గదే చేసిండు, నేను ఇదే చేస్తామంటే ఆయన పదేళ్లు ముఖ్యమంత్రి ఉండి ఒక దొంగ ప్రపంచంలో ఎవ్వరు అనుభవించినంత రాజరికము, నియంతృత్వము అనుభవించి ముఖ్యమంత్రి పదవి పోయినాక అర్ధరాత్రి దొంగలాగా అటు ఇటు చూసి అరే సంతోష్ బండి తీరా అని దొంగలాగా పోయిండు. ఆయనకి ప్రజలకి ముఖం చూపడానికి ముఖం లేక మళ్ళీ పద్నాలుగు నెలల తర్వాత పది లక్షల మందితో అని ఒక వెయ్యి కోట్లు వంద కోట్లు ఖర్చు పెట్టి మీటింగ్కి వచ్చాడు. ఆయనకి ఏ గతి పట్టింది? ముఖం చెల్లకనే చెల్లని రూపాయి అయింది కదా. మరి ఈయనకు కూడా ఇప్పుడు ఏమైంది, ఈయనకంటే ఆయనే బెటర్ ఏమో అన్నట్టు అనిపిస్తున్నారు ఈయన చేసే పాలన. ఈ ప పద్దెనిమిది నెలల కాలంలో పద్దెనిమిది మంది అమరవీరుల కుటుంబాలను కలిసిండా, పద్దెనిమిది మంది నిరుద్యోగులు కలిసిండా, పద్దెనిమిది మంది విద్యార్థులు కలిసిండా. మిస్వర్లు పోటీలలో అందాలు చూడడానికి పోతున్నాడు, అందాల కొలతలు ఎట్లా కొలుస్తున్నారో చూస్తున్నాడు. అమ్మాయి పోయి లండన్ లో ఇది అందాల పోటీలు కాదు ప్రాస్టిట్యూట్ పోటీలు అని చెప్పింది. ఇజ్జత్ బాయే, ఓ రెండు మూడు వందల కోట్ల రూపాయలు తెలంగాణ ధనం బాయే. తెలంగాణ అంటే కప్పుకోవడం కల్చర్, బతుకమ్మ బొడ్డెమ్మ గౌరమ్మ అంటే తెలంగాణ కల్చర్ కప్పుకోవడం. ఈ ఇప్పుకునే కల్చర్ పోటీలు మనకెందుకండి?
Yeah.
ఇప్పుకునే కల్చర్ కాదు కదా, బట్టలు నిండుకునే కప్పుకునే కల్చర్ మాది. ఈ ఇప్పుకునే కల్చర్ ఎందుకు మనకి? వీడికి సోయలేకపోతే వీడి పక్కన ఉన్న అడ్వైజర్లకైనా సోయి ఉండాలి కదా.
Yeah.
అసలే డబ్బులు లేవు, నన్ను కోస్తే కూడా చెటాకు మాంసం రాదు, గోచి రాదు అంటున్నావు, నీకు బలిసి కొట్టుకుంటున్నావు. రెండు వందల కోట్లు ఎవడ ఎవడబ్బా సొమ్మని ఖర్చు పెడుతున్నావు నువ్వు? మీ అయ్య తాత జాగిరా? రేవంత్ రెడ్డి గారు మీ ఇజ్జత్ మీరే తీసుకుంటున్నారు. మీరు ఈ పద్దెనిమిది నెలల కాలంలో అన్నా రేవంత్ అన్న అంటే తూ రేవంత్ అనే పరిస్థితికి దిగజారారు. ఇంకా ఉన్న మూడు మూడు సంవత్సరాలైనా మంచిగా పరిపాలించమని చెప్తున్నాం.
ఇప్పుడైనా అసెంబ్లీ ఎలక్షన్లో
అమరవీరుల స్తూపం మీద శిలాఫలకం వేయలేదంటే ఇది తెలంగాణ ప్రభుత్వం కాదు.
ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు ఉద్యమకారులను గుర్తిస్తామని చెప్పిండు, రెండు వందల యాభై గజాలని చెప్పిండు, పింఛన్ ఇస్తా అని చెప్పిండు. మరి సందర్భమే కదా జూన్ సెకండ్ ఆవిర్భావ దినోత్సవ సెలబ్రేషన్స్ పరేడ్ గ్రౌండ్లో గ్రాండ్గా జరుపుతున్నాడు. అట్లీస్ట్ ఒక పది మందో ఇరవై మందో అమరవీరులను గుర్తిస్తే బాగుంటుండే కదా. అంటే ఎందుకు వీళ్ళని గుర్తించాలి, ఎందుకు తెరపై తీసుకురావాలి?
అన్న వీళ్ళ మేనిఫెస్టోలోనే ఫస్ట్ ఫస్ట్ పెట్టిందే అమరవీరుల కుటుంబాలని ఆదుకుంటాము, గుర్తించుకుంటాము, గౌరవించుకుంటామని చెప్పారు. పక్కనున్న ఉత్తరాఖండ్ కానీ జార్ఖండ్ కానీ ఛత్తీస్గఢ్ లో సైనిక్ సమ్మాన్ అవార్డు ఇస్తారు. సైనిక్ సమ్మాన్ అవార్డు అంటే యుద్ధంలో చనిపోయిన సైనికులను ఏ విధంగా గుర్తించి గౌరవించుకుంటారో వాళ్ళకి నెల నెల ఇరవై ఐదు వేల రూపాయల గౌరవ వేతనం ఇస్తారు, వాళ్ళ హాస్పిటల్ ఖర్చులన్నీ ఇస్తారు, వాళ్ళ కుటుంబంలో ఎవరైనా ఉద్యోగానికి అర్హత ఉంటే ఉద్యోగం ఇస్తారు. మీరు పక్కనున్న రాష్ట్రాలు చూడండి, సైనిక్ సమ్మాన్ అవార్డు ఇచ్చింది ఉత్తరాఖండ్ ప్రభుత్వం. అట్లా ఇయ్యాలని చెప్పినాం మేము, కోర్టుకు కూడా పోయినాం, కోర్టు ఆర్డర్లు ఉన్నాయి. అయినా ఉద్యమకారులు అడక తినే బిచ్చగాళ్ళ? తెలంగాణ ఉద్యమం కోసం వాళ్ళు జీవితాన్ని కోల్పోయారు, ఆరోగ్యాన్ని కోల్పోయారు, ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళని గుర్తించుకోవడము గౌరవించుకోవడము మన మన గొప్పతనం కదా. వాళ్ళని అవమానించుకుంటున్నాం అంటే మన తెలంగాణ ముఖం మీద మనమే ఉంచుకుంటున్నట్టు. ఈ పాలకులకి తెలంగాణ సోయి లేదు, తెలంగాణ చిత్తశుద్ధి లేదు. దయచేసి ప్రజలారా ఆలోచించండి. పంతొమ్మిది వందల యాభై రెండులో మొదలైన ముల్కీ ఉద్యమం నుంచి ఇప్పటి వరకు కొన్ని వేల వందల లక్షల మంది ప్రజలు త్యాగం చేశారు. చనిపోయిన అమరవీరులను గుర్తించుకోకపోవడం అంటే తెలంగాణ సమాజం ఎంత కృతజ్ఞత లేని సమాజం అనుకుంటారు.
ఇంకో మాట అన్న, అధికారం ఉన్న అహంకారంతో రేవంత్ రెడ్డి మంత్రులు ఇక్కడికి రాలేదని కాసేపు అనుకుంటే, అధికారం పైన కొత్త జెండా కొత్త దుకాణంతో ముందుకు వస్తున్న కల్వకుంట్ల కవిత కావచ్చు, కల్వకుంట్ల తారక రామారావు కావచ్చు, వాళ్ళకు కూడా బాధ్యత కదా ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు డల్లాస్లో సెలబ్రేషన్ జరుపుతూ ఉన్నారు.
వాళ్ళు ఇంకా పెద్ద మోసగారు.
ఇప్పుడు kcr గారు ఈ రోజు ఎక్కడ ఉన్నారు? అమెరికాలో డల్లాస్ లో ఉన్నారు. తెలంగాణ కోసం త్యాగం చేసిన వాళ్ళు, తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళు, తెలంగాణ ప్రజలు తెలంగాణలో ఉంటే నువ్వు అమెరికాలో పోయి ఏం బిక్తున్నావు అబ్బాయి? నీ అక్రమాస్తులు చూసుకొని వస్తున్నావా? ఈ రోజు తెలంగాణ గడ్డ మీద ఉండి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి కదా నువ్వు ప్రతిపక్ష నాయకుడు అయితే. అంటే నువ్వు పూర్తిగా ఆ డల్లాస్ లో నీ ఆస్తుల పర్యవేక్షణ కోసం, నీ ఎంజాయ్మెంట్ కోసం పోయినావు. పేరు తెలంగాణ. నవ్వుతారా భయ్? అమెరికాలో ఏంది, దుబాయ్లో, లండన్లో ఏంది? ఈ రోజు నువ్వు ఇక్కడ ఉండి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన అవినీతిని, రేవంత్ రెడ్డి తెలంగాణ నిరుద్యోగులని, తెలంగాణ విద్యార్థులని, తెలంగాణ అమరవీరులకు ఏం న్యాయం చేయలే, మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు చేయలేదని నిలదీయాలి కదా. మరి కవితక్క ఎన్ని చిలక పలుకులు పలుకుతుంది. ఇలా టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ గా మార్చి బొందబెట్టింది kcr. ఫస్ట్ తెలంగాణ ప్రజలకు ఐపీ పెట్టిండు. టీఆర్ఎస్ అనే పార్టీ మేమందరం జైల్లోకి పోతే పన్నెండు వందల మంది చచ్చిపోతే వచ్చిన పార్టీ. ఆ పార్టీలో పదిహేను వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆ పదిహేను వందల కోట్ల రూపాయలు my dear daddy నువ్వు దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి రెండు సార్లు దగులుబాజీ పనులు చేసి నువ్వేమైనా దళితుడువా? మన తాత ఏమన్నా దళితుడా? kcr తాత దళితుడు కాదు కదా, kcr అయ్యే దళితుడు కాదు కదా, kcr అమ్మ దళితుడు కాదు కదా, మరి నువ్వెట్లా దళితుడు అవుతావు డాడీ?
కాదు.
దళితుడి పేరుతో రెండు సార్లు దగా చేసిన దగులుబాజీవి బద్మాషివి నువ్వే అని చెప్పాలి. రెండు, ఈ పదిహేను వందల కోట్ల రూపాయలు టీఆర్ఎస్ పార్టీ డబ్బుల్ని ఐపీ పెట్టి నేమ్ తిప్పేసిండు బీఆర్ఎస్ అని. తెలంగాణకు ఐపీ పెట్టేసిర్రు. తెలంగాణలో ఉన్న సహజ వనరులు, భూ వనరులు, భూములు మింగిన భూబకాసురులు, గుట్టలు మింగిన గుండాగాళ్ళు, కొండలు మింగిన ఆనకొండలు మనము. కాబట్టి ఇప్పటికైనా మనం ప్రజలు బుద్ధి చెప్పిర్రు. ఆ పదిహేను వందల కోట్ల రూపాయలు తెలంగాణ అమరవీరులు పన్నెండు వందల మందికి ఇవ్వాలి, అరవై తొమ్మిదిలో చనిపోయిన వాళ్ళకి ఇవ్వాలి. ఇమీడియట్ గా కవితక్క నేను నీకు పాత మిత్రుడిగా రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, మీరు ఇమీడియట్ గా అమర దీక్ష చేయండి. ఆ పదిహేను వందల కోట్ల రూపాయలు ఈ పన్నెండు వందల మంది కుటుంబాలకి ఇవ్వాలి, చనిపోయిన అమరవీరుల కుటుంబాలకి తలా కుటుంబానికి ఇవ్వాలి. అవి ప్రజల డబ్బులు. మీరు తెలంగాణలో ఉన్న వనరులన్నీ పీల్చి పిప్పి పిండి చేసి తెలంగాణకు ఐపీ పెట్టి టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి టీఆర్ఎస్ పార్టీని మింగిన ఆనకొండ కేసీఆరే. బీఆర్ఎస్ అనే పార్టీ తెలంగాణకు ఐపీ పెట్టింది, బీఆర్ఎస్ తో మాకేం సంబంధం? కాబట్టి ఈ కుటుంబం
రెండు రెండు కళ్ళు అంటా ఉంది కదా బీఆర్ఎస్,
రెండు కళ్ళు, నాలుగు కళ్ళు, వాళ్ళ నాన్నకి ఎన్ని కళ్ళు ఉంటాయో, తాగితే తాగక ముందు ఎన్ని కళ్ళు ఉంటాయో, ఆరు తర్వాత ఎన్ని కళ్ళు, ఆరుకు ముందు ఎన్ని కళ్ళు. వీడు kcr అనేటోడు మనిషి అయితే వాడు సొంత కూతుర్ని కలవడా, సొంత కొడుకుని కలవడా, సొంత అల్లుడిని కలవడా, సొంత భార్యను కలవడా? వాడు ఫస్ట్ మనిషేనా అసలు? సరే మనిషి పక్కకు పెట్టు, ఆయన వ్యక్తిగత వ్యవహారం. ఒక ప్రతి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంత్రులను కలవడు, ఎమ్మెల్యేలను కలవడు, ఎంపీలను కలవడు, ఎమ్మెల్సీలను కలవడు, నాయకుల్ని కలవడు. సొంత కూతుర్నే అమనాభూతులు తిడతాడు, సొంత కొడుకుని అమనాభూతులు తిడతాడు. సరే తాగుబోతు తండ్రి కుటుంబాన్ని ఎట్లా నడపాలో అట్లా నడిపిండు, ఆ కుటుంబం రోడ్డు మీద పడ్డది. ఓ తాగుబోతు లక్షణాలు పెట్టుకొని రాష్ట్రాన్ని కూడా అట్లనే నడిపిండు కదా. పది సంవత్సరాలు ఇలా అప్పుల కుప్ప పాలు చేసి ఏడు లక్షల కోట్లు అప్పు చేసింది ఆయనే కదా. ఆయన అసలు మనిషిగా పనికొస్తాడో లేదో చూసుకోవాలి. ఆయనకి ఏదో మానసిక జబ్బులు ఉన్నాయని దిలీప్ సార్ చెప్తున్నాడు. ఏదో బైపోలార్ డిజార్డర్ ఉంది, హాలుసినేషన్ ఉంది, స్కిజోఫ్రేనియా ఉంది, మూడు స్వింగ్స్ ఉన్నాయి. దయచేసి కల్వకుంట్ల కుటుంబ సభ్యులు ఆ పెద్ద ఆయన ఇమీడియట్ గా హాస్పిటల్కి తీసుకుపోండి. ఆయనకి ఏదో జబ్బు ఉంది కాబట్టి ఎవరిని కలవకుండా చీకట్లో కూర్చుంటుండు. డిప్రెషన్ లో ఉంటే ఇట్లనే చేస్తారు. ఇది బైపోలార్ డిజార్డర్ ఏంటంటే దిలీప్ సార్ చెప్పినట్టు ఈయన ఉంటే పదిహేను రోజులు లేస్తే మనిషి కాదు, లేకపోతే కలుగులోకి పోతే దాక్కుని నిలకలాగుంటాడు. అందుకనే kcr గారు ఒక మానసిక రోగి కాబట్టి ఆయన కూతుర్ని కలవడు, కొడుకుని కలవడు, ఎవరినైనా బూతులు తిడతాడు, సంతోష్ని కుక్కల కొడుకు అంటాడు, హరీష్ని అడ్రస్ లేకుండా తిడతాడు. ప్రజల్ని కలవకుండా ఉన్నోడు ప్రతిపక్ష నాయకుడు ఎట్లయితాడు? వాళ్ళ సొంత ఎమ్మెల్యే వాడికి అవసరమా జీతం? ప్రజల జీతం లక్షలు రెండు మూడు లక్షల రూపాయలు ఎంత ప్రజాసొమ్ము దుర్వినియోగం.
ప్రజలకు ఉన్న ఆప్షన్ ఏందన్న ఒక మాట చెప్పండి. kcr వద్దు వద్దు అంటే ప్రజలు ఆనాడు ఆప్షన్ అయితే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా అదే పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఇప్పుడు ప్రజలు ఏం చేస్తే బాగుంటుంది?
Pakka Telangana ఛానల్ పేరు పెట్టుకున్నారు ramu, దానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఔరేక్ దక్క తెలంగాణ పక్కా అని ఏ విధంగా అవుతున్నారో Pakka Telangana నాయకులే అసెంబ్లీలో పార్లమెంట్ లో ఉండాలి. ఆ అమరవీరుల స్తూపానికి రానోళ్ళు, తెలంగాణ అమరవీరుల గౌరవాన్ని గుర్తించిన వాళ్ళు వీళ్ళు రాజకీయ నాయకులు కాదు, వీళ్ళు తెలంగాణ ద్రోహులు. తెలంగాణ అస్మిత కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ఆత్మనే పెట్టుకొని కొత్త రాజకీయ నాయకత్వం రావాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడున్న రాజకీయ నాయకులు ముగ్గురు ఒక్కటే. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు, బీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళు, బీజేపీలో ఉన్న వాళ్ళు అందరూ వ్యాపార లావాదేవీలో కలుస్తున్నారు. రాత్రి అయితే వీళ్ళంతా ఒకళ్ళ ఫామ్ హౌస్ లో ఒకళ్ళు విందులు చేసుకుంటారు, ప్రజల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు.
కాబట్టి నిరుద్యోగులు, విద్యార్థులు, రచయితలు, కవులు, కళాకారులు తెలంగాణకి, సామాజిక తెలంగాణకి ఖచ్చితంగా ఒక కొత్త పార్టీ అవసరమే. సామాజిక తెలంగాణ అర్హత కల్వకుంట్ల కుటుంబానికి లేదు. దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి పదేళ్లు దగా చేసి ఏడు లక్షల కోట్లు అప్పు చేశారు. ఇప్పుడు ఈమె కొత్త రాగం ఎత్తుకుంది, లంకలో పుట్టినవన్నీ రాక్షసులే అన్నట్టు కల్వకుంట్ల కుటుంబాన్ని నమ్మము దొర. మీరు ఎన్ని
ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇట్లా ఇండివిజువల్గా ఉండి మాట్లాడడం వల్ల పదేళ్ల కాలం పాటు kcr కుటుంబానికి మేలు జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఐదేళ్ల కాలం పాటు ఈ రేవంత్ రెడ్డి కుటుంబానికి మేలు జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది అంటారు ఒక స్కోప్ ఉన్నది, ఒక ప్రాంతీయ పార్టీ పుట్టాల్సిన అవసరం ఉంది. అటువంటి ప్రయత్నం మీలాంటి వాళ్ళు ఉద్యమకాలు చేయొచ్చు కదా.
ఇప్పుడు ఇలా రాజకీయ పార్టీ అంటే వందల కోట్లు వేల కోట్లు అనే ఒక అప తీసుకొచ్చారు. వెలమోళ్ళు, రెడ్డోళ్ళు, కమ్మోళ్ళు, లేకపోతే డబ్బున్నోళ్ళే రాజకీయం చేయాలని చెప్పారు. అది అవాస్తవము. నిజమైన విద్యార్థులు, త్యాగధనులు, పోరాట యోధులు ఇవాళ తెలంగాణలో అత్యధికంగా నష్టపోయింది నిరుద్యోగులు, విద్యార్థులు, తెలంగాణ ఉద్యమకారులు. కాబట్టి నేను ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా తెలంగాణ ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నా, kcr తెలంగాణ ముసుగులో లక్షల కోట్లు సంపాదించుకుంటూ తెలంగాణను ఆగం చేసిండు. ఆయన ఆయన ఆయనది నియంతృత్వము, అన్ని తెలిసిన kcr ఆగం చేసిండు. ఈయనది ఏమీ తెలియని రేవంత్ రెడ్డి అన్ని తెలుసు అనుకొని నటిస్తున్నాడు. ఆయనది అహంకారం అయితే ఈయనది అజ్ఞా అజ్ఞానము, ఆయనది నియంతృత్వం అయితే ఈయనది తెలియనితనము. అందుకనే అన్నీ తెలుసు అనుకోని రేవంత్ రెడ్డి ఈ పద్దెనిమిది నెలల కాలంలో వాడికన్నా వీడే బెటరు, ఆయన కన్నా ఈయన కన్నా ఆయనే బెటర్ అని నెరేటివ్ తీసుకొచ్చిండు. కాబట్టి తెలంగాణ ప్రజలారా, మూడు పార్టీల రాజకీయ నాయకులు కలిసే ఉన్నారు. సమయం సందర్భం వచ్చినప్పుడు వీళ్ళ పూర్తి వివరాలు నేను బయటకు చెప్తా. ఒకటే చెప్తున్నా, జాగో తెలంగాణ, ఏలుకోండి తెలంగాణకి. తెలంగాణలో త్యాగధనులతో కూడిన పార్టీ కావాలి. ఈ కాంట్రాక్టర్లు, వ్యాపారస్తులు వందల కోట్లు తీసుకుని ఎమ్మెల్యే వద్దు. విద్య, వైద్యం, ఉపాధి, స్కిల్ డెవలప్మెంట్, సామాజిక న్యాయం పేరుతో నిజమైన నికార్సైన తెలంగాణ ఉద్యమకారుల ముందుకు రండి. నేను, పృథ్వన్న, ఇంకా సమాజంలో ఉన్న చాలా మందిని కలుపుకొని ఒక కొత్త రాజకీయ వ్యవస్థ నిర్మిద్దాం. దానికి మీ Pakka Telangana టీవీ కూడా సపోర్ట్ చేయాలని కోరుతున్నాం.
ఓకే అన్న, అధికారిక కార్యక్రమంలో kcr అన్నాడు కుటుంబ సమేతంగా పాల్గొంటే మనలాంటి వాళ్ళని చాలా మంది విమర్శిస్తాం. ఇప్పుడు పరేడ్ గ్రౌండ్లో ఏ ప్రోగ్రామ్ అయితే జరుగుతూ ఉందో ఆవిర్భావ వేడుకల్లో రేవంత్ రెడ్డి మనమడు ఉన్నాడు, రేవంత్ రెడ్డి కూతురు ఉన్నారు, రేవంత్ రెడ్డి సతీమణి, రేవంత్ రెడ్డి అల్లుడు కూడా ఉన్నాడు. దీన్ని స్వాగతిస్తా ఉన్నారు మీరు?
అంటే ఇక్కడ ప్రజాస్వామ్యం ముసుగులో రాజరికం ప్రక్రియలు నడుస్తున్నాయి. వీళ్ళు రెడ్డి రాజులు, ఇది ప్రజాస్వామ్యం అనే విషయం వెలమదొరల రాజ్యం ఆయన తీసుకొచ్చిండు, తీసుకొచ్చి రాచకొండ పద్మనాయక వెలమదొర సామ్రాజ్యాన్ని ఆయన పెట్టిండు. ఇప్పుడు ఈయన రెడ్డి రాజ్య స్థాపన కోసం ఇట్లా చేస్తున్నాడు. కాబట్టి వీళ్ళు రెడ్డి రాజులు, వెలమ రాజులు, వెలమదొరల పాలన అనుకుంటున్నారు. వీళ్ళు బాగా మస్తీకి వచ్చారు. ఈ మస్తీని ఎట్లా దింపాలో మాకు తెలుసు. ఈ వెయ్యి రోజుల్లో వీళ్ళని బండకేసి బాత్తం, కొత్త ఆల్టర్నేటివ్ వ్యవస్థను తీసుకొస్తాం.
Okay, anyway thank you so much అన్న, thank you. So ఇది తెలంగాణ ఉద్యమకారుడు telangana vittal గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.